హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులకు నా యొక్క హృదయపూర్వక ధన్యవాదములు. ముందుగా నా ఛానల్ని చూస్తున్న వారు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుకుంటున్నాను. అఘోరి ప్రేమ వశీకరణం. ఈ ప్రేమ వశీకరణం అనేది మనం ముఖ్యంగా మనిషిలో మార్పు రావడానికి ఈ పూజ చేయడం జరుగుతుందండి. ఈ పూజ ముఖ్యంగా ఎవరి కోసం చేస్తాము అంటే విడిపోయిన భార్యాభర్తలు కానీ, లేదా మీ భార్య లేదా భర్త వేరే వారితో అక్రమ సంబంధం పెట్టుకున్నా కానీ, అలాగే ప్రేమికులు, ముఖ్యంగా ప్రేమికులు ఈ కాలంలో చాలామంది ప్రేమించి మోసం చేస్తుంటారండి. వారు తిరిగి మన దగ్గర రావాలంటే ఈ యొక్క ప్రేమ వశీకరణం ద్వారా సాధ్యమవుతుంది. ఇంకా అత్తాకోడళ్ళ మధ్య గొడవలు జరగడం, అన్నతమ్ముల మధ్య గొడవలు జరగడం, ఇలాంటి ఎన్నో సమస్యలకు పరిష్కారం దొరుకుతుందండి. కావాల్సిన వారు స్క్రీన్ మీద ఉన్న నంబర్ని కాల్ చేసి మా గురువుగారిని సంప్రదించగలరు. ధన్యవాదములు.